Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే డబ్బుల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారండి. అయితే మనకు జూన్ నెలలో అమలు కాబోయే పథకాలు ఏంటి, అలాగే మనకు ఈ జూన్ నెలలో మనకు ఏంటంటే ఒకరికి 15,000, ఇంకొకరి ఖాతాల్లో మనకు 3 విడతల ద్వారా డబ్బులు, అలాగే మరికొందరి ఖాతాల్లో 4,000, 6,000. సో మనకు ఈ అమౌంట్లు అయితే రాబోతున్నాయి. అయితే ఎవరెవరికి ఎంత అమౌంట్ రాబోతుంది, ఏ పథకానికి సంబంధించి రాబోతుంది, అయితే ఈ పథకాలకు సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడు మే కాబట్టి మనకు వచ్చే నెల జూన్ కాబట్టి జూన్ నెలలో మనకు దాదాపు 3 పథకాలకు సంబంధించి అమలు చేయడానికి డేట్స్ అనేవి ఫిక్స్ చేశారండి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏ పథకాన్ని అమలు చేయబోతున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే మనకు జూన్ 12వ తేదీన మనకి ఏంటంటే తల్లికి వందనం అనే పథకం ద్వారా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరి అందరి ఖాతాల్లో 15,000 రూపాయలు అయితే వేస్తారండి. అయితే ఈ తల్లికి వందనం అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం అండి. అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పుడు మనకు తల్లికి వందనం అని పేరు మార్చి మనకు ఈ పథకాన్ని అయితే అమలు పరుస్తున్నారండి ప్రభుత్వము. అయితే ఈ తల్లికి వందనం ద్వారా 15,000 రూపాయలు అయితే వేస్తారు. సో ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే ఇంట్లో మీ యొక్క ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో వారందరికీ ఈ 15,000 రూపాయలు 15,000 రూపాయలు వేస్తారని చెప్పేసి ఆల్రెడీ ఎలక్షన్స్ ముందే చెప్పారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఏంటంటే సో ప్రతి విద్యార్థికి ఈ 15,000 రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి ఇప్పుడు కూడా ప్రకటించారు. సో ఈ పథకానికి సంబంధించి మనకు జూన్ 12వ తేదీన ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే మనకు అఫీషియల్గా ప్రకటించారు. అలాగే నెక్స్ట్ పథకం వచ్చేసి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం అండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో మనకి ఏంటంటే 20,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఈ 20,000 రూపాయలు ఒకేసారి కాకుండా మనకు 3 విడతల్లో అయితే వేస్తారు. సో 3 విడతల్లో అంటే మనకు గత ప్రభుత్వంలో రైతు భరోసా అని పథకం పేరుతో మనకు అమౌంట్ అయితే వేశారు కదా, అదే పథకాన్ని ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి మార్చి సో ఈ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అయితే విడతకు మనకు మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ PM Kisan Yojana అని చెప్పేసి పథకాన్ని డబ్బులు విడుదల చేస్తారు కదా, సో ఆ డబ్బులు ఈ డబ్బులు టోటల్గా మీకు రావడం అయితే జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు 3 విడతల్లో ఒక సంవత్సరానికి 3 విడతల్లో 20,000 రూపాయలు అయితే వారి యొక్క రైతుల ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు మూడవ పథకం చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు అనగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి అనగా మనకు ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి 1,00,000 మందికి ఒంటరి మహిళలు వితంతులకు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అయితే 1,00,000 మందికి ఒంటరి మహిళలకు వితంతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే మనకు 4,000 రూపాయల చొప్పున పెన్షన్లు అనేది వీళ్ళకైతే ఇవ్వబోతున్నారు. అయితే తప్పనిసరిగా మీ యొక్క ఈ పథకాలకు సంబంధించి మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఈ 4 అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ 4 ఏమేమి చేసుకోవాలి, ఈ 4 చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు అమౌంట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వచ్చి చేరవండి. మళ్ళీ ఏంటంటే సో మీకు ట్రాన్సాక్షన్ అవ్వకుండా మళ్ళీ మీకు డబ్బులు పడకపోతే మీరు టెన్షన్ పడాల్సి అయితే ఉంటుంది. సో దానికన్నా ముందే నేను చెప్తున్నాను, సో ఈ 4 మీ యొక్క అకౌంట్లకు యాక్టివ్లో ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదని చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదని చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో మీరు లింకప్ చేశారా లేదని చెక్ చేసుకోండి. ఆధార్తో లింకప్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేశారా లేదని చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐతో లింకప్ అయిందా లేదనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుతున్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఎవరి ఎవరి బ్యాంక్ అకౌంట్లు అయితే పర్ఫెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక వారికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి మీ పథకాలకు సంబంధించినటువంటి బడ్జెట్ అనేది విడుదల చేసిన వెంటనే మనకేంటంటే బ్యాంకుల్లో పడి ఇమీడియట్లీ మన యొక్క మొబైల్లకు మెసేజ్ రావడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.